నమస్తే అండి. డిసెంబర్ నెల, ఈ నెల మార్గశిర మాసము వచ్చింది. చలికాలం చాలా చాలా విపరీతమైన చలి అండి. మనం జాగ్రత్తగా ఉండాలి. మన చేతిలోనే ఉన్నదండి. మన మన ఆరోగ్యము మన చేతిలోనే ఉన్నది. ఎక్కువగా హాట్ వాటరే తాగండి, చల్లటి నీళ్ళు తాగకండి. బయట ఫుడ్ ఎంత వీలైతే అంతవరకు బయట ఫుడ్, తిండి పదార్థాలు, పానీపూరీలు కానీ వెజ్ నూడిల్స్ కానీ అవాయిడ్ చేసుకోండి. మన ఆరోగ్యకరమైన ఫుడ్డే తినండి. ఇంట్లో చేసుకుని మన ఆరోగ్యంగా ఉండండి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎక్కువగా హాట్ వాటర్ తాగండి. ఎక్కువగా వేడి వేడిగా వేడి అన్నము ఫ్రెష్గా ఉన్నవే తినండి. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉందండి. చలికాలము బయటికి వెళ్ళేటప్పుడు ఒక టోపీ పెట్టుకొని షర్టులు వేసుకొని వెళ్ళండి. గాలి ఇది విచిత్రమైన గాలి, చలిగాలి కాబట్టి మనం మన జాగ్రత్త మనం ఉంటే ఎలాంటి జలుబు కానీ రొంప కానీ జ్వరము కానీ ఎలాంటివి కానీ కానీ రావు. మన చేతిలోనే మన ఆరోగ్యము మన చేతిలోనే ఉందండి. అలాగే చుట్టుపక్కల ఉండాలి, మన నీట్నెస్గా ఉంచుకోవాలి. మన శుభ పరిశుభ్ర పరిశుభ్రమే మన ప్రాముఖ్యత. పరిశుభ్రంగా ఉంటేనే మనకి చాలా మంచిదండి. ఎప్పటికప్పుడు చెత్త క్లీన్ చేయండి, ట్యాంకీలు క్లీన్ చేయండి. బయట వాటర్తోని ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా పెట్టుకోండి. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉందండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నీట్గా ఉంటేనే మన ఆరోగ్యం కూడా మనం ఉంటాము. చలికాలం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. అలాగే మనం తినేటప్పుడు కూడా ఆరోగ్యంగా వేడి వేడిగా తినండి. కూరగాయలు కూడా కట్ చేసినప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కసారి రెండుసార్లు ఉడ ఉడకపెట్టుకునే తినండి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చలికాలం అనేది ఎప్పుడైనా సరే వేడి వేడిగా తినాలి. బయట వేడి వేడి పొంగుతున్నాయి కదా మిరపకాయ బజ్జీలు కానీ బయటకు వెళ్ళినప్పుడు మనం నోరేస్తుంది కానీ తినకూడదు. ఎందుకంటే ఎలాగుంటే కొన్ని చోట్ల మంచిగా చేస్తారు, కొన్ని చోట్ల అలా ఉండవచ్చు. మనం మన జాగ్రత్త మనము చేసుకోండి. ఇంట్లో అవాయిడ్ ఇంట్లోనే చేసుకోండి మిరపకాయ బజ్జీ కానీ పానీపూరి కానీ ఏదైనా సరే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ అండ్ కామెంట్ లైక్ అండి. నేను చాలా చాలా విలువైన సమాచారమే మీకు అందిస్తాను. ఇంకా తర్వాత తర్వాత ఇంకా అద్భుతమైన వీడియోలు కూడా రాబోతున్నాయి నా ఛానల్లో. ఒక షార్ట్ ఫిల్మ్ కూడా రాబోతుంది, అందరూ ఆస్వాదించండి. కుటుంబ కళా చిత్రం అనేది చాలా బాగుంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.